నేను ఫ్రాంక్ చేస్తున్నాను అంటే నేను ఫోన్ తీసుకుంటా అంటే నా ఛాన్స్ అవుతుంది, నేను అడిగి
ఇదైతే పెద్ద కామెడీ ఉండబోతుంది, చూడండి.
నేను నేను నేను
ఇది
ఏంది ఏంది ఏంది
ఏందిరా?
ఏంది ఏమైంది ఏమైంది రేయ్ ఏమైంది ఏమైంది ఏమైందిరా చెప్పండి. ఇటు కూర్చో కూర్చో. ఏమైంది ఏమైంది ఎందుకు? రేయ్ ఆగండి, ఎందుకు ఎందుకు?
వీడు వీడు ఫోన్ తీసుకొని వీడు అవుట్ అయినాక నాకు ఇవ్వాలి కదా, ఇవ్వకుండా వీడు ఆడుతున్నాడు.
ఆ, ఆ, అవును.
రే
రేయ్ ఆగు. మరి తేజు నువ్వు అవుట్ అయినాక వాడికి ఇవ్వాలి కదా, చెప్పు.
ఎందుకు రారా రారా
నువ్వు అవుట్ అయినాక ఇవ్వాలి కదా. రేయ్ కొట్ట రేయ్ రేయ్ ఆగండి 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 రా.
రారా.
సరే నా ఫోన్ ఇస్తా, నా ఫోన్ ఇస్తా, కూర్చో.
ఇయ్యత
నా ఫోన్ ఇస్తా కదా, కూర్చోండి కూర్చో కూర్చో. తీసుకోండి. ఒకరొక టైము ఒకరొక టైం ఆడుకోండి, గొడవలు లేకుండా.
ఫస్ట్ నేను ఇది
కొట్టుకుంటారు
ఆగు.
మళ్ళీ దాని దగ్గర కూడా గొడవేనా?
కాదత్తా.
కొట్టుకోకుండా ఆడుకోండి ఇద్దరు.
సరే అత్త. ఏంది ఫోన్ ఇది?
ఈరా ఇదే
ఫోన్ ఇది వెళ్ళు వెళ్ళు. ఏందిరా ముందుకు వస్తానండి? ఏంది ఫోన్? దారా.
ఏ
అరే అదిగో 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 మళ్ళీ మళ్ళీ కొట్టుకుంటున్నారు, మళ్ళీ కొట్టు. అసలు ఏంది అసలు గొడవ ఏంది? గొడవ దేనికి రే?
అత్త అత్త ఇందాక వీడు ఆడాడు కదా అత్త, మళ్ళీ నేను ఆడుతున్నా, మళ్ళీ నాకు లాక్కుంటున్నాడు అత్త.
అవును అరే ఏందిరా మీరు మన్ అట్లా కొట్టుకోకూడదురా. రే కొట్టుకునే ఆటలు ఏం ఆటలు? పండు
ఏందిరా ఏందిరా?
రే ఏంది వీళ్ళు? కూర్చో కూర్చో కూర్చో. కొట్టుకోకూడదమ్మ, కొట్టుకోకుండా ఆడుకోండి. ఒక రెండు టైం ఒక రెండు టైం ఆడుకోమని చెప్పాను కదా.
ఆడతా ఆడతా.
ఈసారి కొట్టుకున్నారనుకో నేను కొడతా మళ్ళా.
నేను నేను
కొడతానికి ఆగు ఆగు ఆగు.
సీరియస్గా కొట్టుకోండి, నేను కొట్ట.
రే ఏందిరా?
రేయ్ ఇప్పుడే ఇప్పుడే చెప్పాను. అరే ఇప్పుడే చెప్ ఇప్పుడే కదా నేను చెప్పాను. రే పండు పండు ఇప్పుడే కదా నేను చెప్పాను. ఇప్పుడు ఏం చెప్పాను? కొట్టుకో కొట్టుకోకూడదని చెప్పాను కదా.
అదే ప్రాంక్ అత్త.
ప్రాంక్ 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 కొట్టుకున్నా అట్లా ప్రాంక్ చేసేది.
అది అది అత్త. అవునత్త, యూట్యూబ్ లో ట్రెండింగ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఫైనల్లీ ప్రాంక్ చేసాం.
కొట్టుకున్నారు, నేను భయపడ్డా కదా. ఏంది వీళ్ళు ఫోన్ దగ్గర ఇంతలా కొట్టుకుంటున్నారని. ఇద్దరు ఇద్దరు ఇద్దరికి పడాలి, ఇద్దరికి పడాలి, ఒకరికి కాదు.
ఇదైతే మేము భలే కరెక్ట్గా అనుకున్నది అనుకున్నట్టు వచ్చింది.
సరే, bye friend, share, subscribe, bye.
Like, share and subscribe.